ఎమ్మెల్యే గారు విజయరామరాజుపేట బ్రిడ్జిని క్యాజువల్ చూశారు. ఇప్పటికి రెండు వారాలు అవుతుంది. అది నత్తనడకన అవుతుంది తప్ప క్యాజువల్ లేదు. దీనివల్ల పదిహేను లక్షల మంది ఉన్నటువంటి జనాలు, ప్రయాణికులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ముఖ్యమంత్రి గారు డబ్బులు తెచ్చండి. డబ్బులు ఇస్తే వెంటనే నిధులు గొయ్యిలు అన్ని కప్పేస్తారు, బ్రిడ్జిలు నిర్మాణం చేస్తారు. ఆ పని కాకుండా మీరు గొయ్యిల్లో నిలబడి కూర్చున్నా రోడ్లు బ్రిడ్జిలు అవ్వవు. మీరు చేయవలసిన పని ఎన్నికల్లో మీరు చెప్పింది ఒకటే, మేము అధికారంలోకి వస్తే వెంటనే గొయ్యిల్ని బ్రిడ్జిల్ని అట్లే నిర్మాణం చేసి శాశ్వతమైన బిఎన్ రోడ్డు నిర్మాణం చేస్తా ఉన్నారు. కానీ ఈ రోజు నేటికి కూడా సంవత్సరం దాటుతున్నా కానీ పైసా విడుదల చేయలేదు. అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వెంటనే విజయరామరాజుపేట వద్ద ఉన్నటువంటి బ్రిడ్జిని పూర్తి చేయాలని, అలాగే బిఎన్ రోడ్డు ఇటు వడ్డాది నుంచి మాడుగులు వెళ్ళేది, అలాగే వడ్డాది నుంచి చోడవరం వెళ్ళేది, వడ్డాది నుంచి అలాగే అనకాపల్లి రోడ్డుని మరమ్మతు చేయాలని మీ సిపిఎం పార్టీగా ఈరోజు మొక్కలతో నాటి వినూత్నమైన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఎంపీని, ఎమ్మెల్యేలు కూడా ఈ వద్ద మీ పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గర కూడా ఆందోళన చేస్తామని చెప్పి భావిస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తే మనం.